మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులు అందరికీ, సనాతన ధర్మ హిందూ సంరక్షకులు అందరికీ పైనను కుజ భగవాన్ యొక్క ఆశీస్సులను కోరుకుందాం. పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు కుంభరాశిలో కుజ భగవానుడు శని భగవానుతో కలిపి సంచారము చేయడం వలన ఎలాంటి విధి విధానాలు ఉంటాయో సవివరంగా తెలుసుకుందాం. కనుక అందరిపైన ఎలాంటి ఎవరి యొక్క జాతకంలో ఒకటిలో కానీ, రెండులో కానీ, నాలుగులో కానీ, ఏడులో కానీ, ఎనిమిదిలో కానీ, పన్నెండులో కానీ, గ్రహచారంలో కానీ, గోచారంలో కానీ ఉన్నట్లయితే కుజదోషంగా పరిగణించడం జరుగుతుంది. కనుక ఎలాంటి వారికైనా ఎలాంటి ఇబ్బందులు కలిగించకూడదని కుజ భగవాన్ని వేడుకుందాం. కుంభరాశి వారికి కుజ భగవానుడు రాశిలోనే సంచారం చేయడం, ఒకవైపు ఏళ్ళనాటి శని, మరొక వైపు శని భగవానుడు అక్కడే సంచారం చేయడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలో మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత, పూజ, దానము, ధర్మము మీకు మనశ్శాంతిని కలిగించే పరిస్థితి ఉంటుంది. కనుక అనవసర ప్రయాణాలు, ఖర్చులు, విధి వ్యవహారాల్లో ఆచితూచి నిర్ణయం తీసుకోగలగాలి. ఏదైనా మీకు తెలిస్తేనే పని చేయండి, తెలియలేదు తెలుసుకునే ప్రయత్నం చేయండి. తల్లిదండ్రుల మాట వినండి, గురువుల మాట వినండి. అనేక రకాలమైన రుణ సమస్యలు తొలగి ఒకవైపు ఏళ్ళనాటి శని మధ్యమ సంచార స్థితి, రాశిలోనే కుజుడు ఉన్నాడు కనుక కుజదోష ప్రభావం కారణం వలన పంచభూతాలతో, నీటితో, నిప్పుతో, అగ్నితో, ఫోన్ల యొక్క లావాదేవీలతో, యంత్రాలతో, ఆయుధాలతో తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి కాల సమయంలో కాళభైరవ స్వామి స్మరణ మీకు యోగాన్ని, అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని కట్టబెట్టబోతుందని చెప్పి గమనించాలి.